Rajamahendravaram M P Daggubati Purandeswariకి బాగా కోపం వచ్చేసిందట. అసలు కూల్గా ఉండే చిన్నమ్మకి ఎందుకు కోపం వచ్చింది? ఆమె కోపానికి కారణం ఏంటో తెలుసుకుందాం. నిన్న మొన్నటి వరకు purandeswari అదేంటి నేను వస్తుంటే మీడియాను పిలవరా, చిన్న చిన్న మీడియాను కాదు మెయిన్ మీడియాను పిలవాలి కదా అని ఆమె పార్టీ నేతలపై కసుబుసులాడేవారట. పార్లమెంటు సమావేశాలు జరుగుతున్నా కూడా ఆమె ప్రతి శనివారం ఆదివారం ఏపీలోనే ఉంటున్నారు. అయితే పరుచూరు లేదా రాజమండ్రి వచ్చి సైలెంట్గానే వెళ్ళిపోతున్నారు. పైగా ఆమె ఏపీ బీజేపీ అధ్యక్షురాలుగానే కాకుండా ఇటు ఎంపీగా కూడా ఉండటంతో ఆమె వార్తలకు, ఆమె కామెంట్లకు మీడియాలో ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాల్సి ఉంది. అయితే ఏం జరిగిందో, ఎక్కడ తేడా కొట్టిందో గానీ ఆమె తాజాగా మీడియాను ఎప్పుడు పడితే అప్పుడు పిలుస్తారా, మైండ్ ఉండొద్దా అని పార్టీలోనే రాష్ట్ర స్థాయి నాయకులపై కాస్త కోప్పడినట్టు బీజేపీ వర్గాల్లోనే ప్రచారం జరుగుతోంది. అయితే కొన్ని విషయాల్లో ఆమె మీడియాకు ఎలా సమాధానం చెప్పాలి, కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలపై మీడియా తనను ప్రశ్నిస్తే తనకు బీజేపీకి ఇబ్బందులు తప్పవని ఆమె భావిస్తున్నారట. దీనికి తోడు ఆమె తనకు ఖచ్చితంగా కేంద్ర మంత్రి పదవి వస్తుందని అనుకున్నారు, ఆశలు పెట్టుకున్నారు. పార్టీ అధిష్టానం తనను పట్టించుకోకపోవటం కూడా ఆమెను తీవ్ర ఆవేదనకు గురి చేస్తున్నట్టు టాక్. అందుకే ఆమె కాస్త ఇటీవల చికాకు, కోపంగానే ఉంటున్నారట.